ఏంటా శబ్దం అది? పార్థసారథి, పార్థసారథి అయిపోయిందా?
రే నీకేంట్రా సమస్య? ప్రశాంతంగా వచ్చ కూడా పోసుకునేవా?
త్వరగా రారా, టైం అయింది.
రే వండరా వస్తున్నాను.
పార్థసారథి,
అయ్యయ్యయ్య, ప్రశాంతంగా వచ్చ కూడా పోసుకునేవా? టార్చర్ చేస్తావు.
అది ఏం లేదు, నాకు కొంచెం అర్జెంటు, వచ్చేస్తాను ఉండు.
ఎంతసేపు నీ పక్కనుంచుకొని నీ బుద్ధి చూపించావు కదా, ఇప్పుడు చూపిస్తారా నేనెవరని.
ఎవడ్రా ఈ పని చేసింది? రేయ్ పార్థసారథి, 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 రే పార్థసారథి తలుపు తెరురా, భయంగా ఉంది. రే ఆడమాకరా రే. అమ్మా కరెంట్ వచ్చేసింది. ఏయ్ పార్థసారథి బయటకు వచ్చానంటే రే ఆడుకోవడానికి ఇదేనా సమయం నీకు? తలకాయ బద్దలు కూడా వస్తా వచ్చానంటే. నాకేమైనా ముందే తెలుసా ఇక్కడ కరెంట్ లేదు, జనరేటర్ ఆన్ అవుతుందని? లోఫర్ సహాయానికి పిలిస్తే భయపడుతున్నారు. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నేను వద్దంటానా? వేలు వేలు పార్థు, హే పార్థసారథి, ఉంటారా నీ సంగతి? కరెంట్ ఆఫ్ అయిపోయిందిరా. నీ వీడెక్కడికి పోయాడు? మమ్మ పార్థి, పార్థే, పార్థసారథి, నువ్వు భయపెడితే నేను భయపడిపోతానా? భయం అంత లేదు. సెట్టింగా? అక్కడ ఎవరు నిలబడ్డట్టుందే. ఇక్కడ నుంచి చూస్తే నాకు మార్చరిని చూసినట్టుందే. మన ఇటువైపుకి వెళ్ళిపోదాం. ఎదవన్నారు ఎదవా. పార్థసారథి, పార్థ, పార్థ, దొరికావు నువ్వు, చచ్చావురా రే. పార్థ, రేయ్ ఎక్కడున్నావురా? లైట్ ఆఫ్ అయినప్పటి నుంచి నాకు ఒకటే భయంగా ఉందిరా. పార్థసారథి, పార్థసారథి, ఎక్కడికి వెళ్ళావురా? పార్థసారథి, అమ్మా అమ్మా, పార్థసారథి, రేయ్ రేయ్, ఎక్కడున్నావురా? కింద పడి దెబ్బలు తగిలి చనిపోయే వయసారా ఇదే? అమ్మా అమ్మా, పార్థసారథి, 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 రేయ్ పార్థసారథి, రే పార్థ ఎక్కడున్నావురా? పార్థసారథి భయంగా ఉందిరా రేయ్. పార్థసారథి ఆడుకోమాకరా, ఒట్టేసి చెప్తున్నా, భయంగా ఉందిరా. పార్థసారథి భయంగా ఉందిరా రేయ్. Security, security, security. వీడు పోయింది కాకుండా ఆ సెక్యూరిటీని కలిపి తీసుకెళ్ళిపోయాడేంటి? సెక్యూరిటీ ఇక్కడ చూడండి, తలుపు తెరవలేకపోతున్నాను. పార్థసారథి, అయ్యో ఒక్కడు రావట్లేదే. రేయ్ నా దగ్గర అంత ఆటలొద్దు, బయటికి వచ్చానంటే అంతే. నువ్వు నేనేం చేస్తాను కూడా నాకు తెలియదు.
అయ్యో
మొబైల్ ఎక్కడ పెట్టాను?
అయ్యో,
అయ్యయ్యో బాత్రూంలో పెట్టేశా. అయ్యో మళ్ళీ మొదటి నుంచి పైకి వెళ్ళాలా? ఇప్పుడే కదరా కిందకు వచ్చాను. రీ పార్థసారథి, నిన్ను ఇవాళ చిన్నప్పటి నుంచి చూసింది నాకు గుర్తు. అయ్యో ఏమైంది? ఈ దుర్మార్గులు కరెంట్ ఇప్పుడే తీయాలా? నాకేం అర్థం కావట్లే. సీఈఓని ఇలా చేస్తున్నాడా? లేదు, మగోడు ఏడవకూడదు. చీకట్లో ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఏదొచ్చినా భయపడకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి. మనం మగోళ్ళం, దేనికి భయపడం. అమ్మా, కరెంట్ వచ్చేసింది, కరెంట్ వచ్చేసింది. టక్కుని వెళ్ళి ఫోన్ తెచ్చేసుకుందాం. అయ్యో అక్కడి వరకు వెళ్ళాలా? అసలు నా టైమే బాగాలేదు. ఏంట్రా సడన్గా ఒక సౌండ్ వస్తుంది? ఏమైనా వెళ్ళే తీరాలి, వెళ్ళి చూద్దాం. ఫోన్ కదా. ఎవరో పిలుస్తున్నట్టే ఉందే. ఎక్స్క్యూజ్ మీ, ఎవరన్నా ఉన్నారా?
మొబైల్ ఇక్కడికి లేదు, ఇంకెక్కడ ఉంటుంది? ఒకవేళ నా టేబుల్లో మర్చిపోయానా? అయ్యో ఇప్పుడు అక్కడి వరకు వెళ్ళాలా? అసలు నా టైమేం బాగాలేదు. ఏంట్రా నా పరిస్థితి? దెయ్యాలు తిరిగే టైంలో దెయ్యంలాగా నేనే తిరుగుతున్నాను. ఇదంతా నా తలరాత. పార్థసారథి, టైం చూసి తెప్పేసావు కదా. ఇదిగో చూడరా దీన్ని, ఫోన్ ఇక్కడ లేదా, బ్యాగు లేదు, మొబైల్ లేదు. రే పార్థసారథి, ఈరోజుతో నా జీవితం ముగించిందా? అయ్యో అయ్యో, ఏం జీవితం రా ఇది. ఇలాంటి టెన్షన్ టైంలో కొట్టడానికి ఒక సిగరెట్ కూడా లేదు. ఎందుకుంటుంది? నా టైం బాగుంటే కదా. ఫోను వెళ్తుంది, లైన్ దొరుకుతుంది. తీయండిరా ఫోన్ని, తీయండిరా తీయండిరా ఫోన్ తీయండిరా, ఫోన్ తీయండిరా. రే తీయకుండా ఏం చేస్తున్నారా రే? రే దుర్మార్గుడా, పైన ఒకడు ఉన్నాడని తెలియకుండా ఫోన్ తీయకుండా ఏం చేస్తున్నారు? అసలు ఏం పని చేస్తున్నారా మీరంతా? ఒక నిమిషం ఉండు. నేను ఇప్పుడు ఫోన్ చేశాను, ఇక్కడే పక్కనే ఇక్కడ రింగ్ అయింది కదా, మళ్ళీ ఫోన్ చేసి చూద్దాం. అవును, ఇక్కడెక్కడ పక్కన రింగ్ అవుతుంది. ఎక్కడ రింగ్ అవుతుంది? శబ్దం ఇక్కడి నుంచే వస్తుంది. దేవుడా, నా కర్మ. ఎర్ర పిచ్చి నా కొడక, భయపడితే భయపడ్డావు, వీడిగా కాల్ చేస్తావు. నేనే కాల్ చేసి నేనే రిసీవర్ తీసి కింద పెడుతున్నాను. ఏంట్రా నా జీవితం. ఐసు, I love you. ఎవరు చూడలేదు.
Parthasarathi 1 2 3.
You have insufficient balance. Please recharge your account.
Business నా కొడుకు CEO అమ్మాయిలతో ఫోన్ చేసి మాట్లాడుతున్నానని అవుట్ గోయింగ్ కట్ చేసి పెట్టాడు. అది కూడా ఆఫీస్లో కూడా కట్ చేసి పెట్టాడు. రేయ్, నువ్వు నాకు దొరికావంటే అంతేనా? నువ్వు మనస్సాక్షి ఉందారా నీకు? ఎక్కడికి వెళ్ళలేము ఇప్పుడు. బిగ్ బాస్ ఇంట్లో ఇరుక్కున్నట్టు ఉంది నాకు. ఇక్కడ సిస్టమ్ ఉంది. మన పిల్లలు ఈ టైంలో ఆన్లైన్లో పులిహార కలుపుతూ ఉంటారే, ట్రై చేద్దాం. అయ్యయ్యో, ఎప్పుడు కొన్న సిస్టమ్ అర్థం కావట్లేదే.